నమస్కారం, SNNEWSకి స్వాగతం. జూడో అసోసియేషన్ చైర్మన్గా నాగూరయ్యని ఎంపిక అయ్యారు. నాయుడుపేటలోని ట్రినిటీ హాస్పిటల్ చైర్మన్ అయిన నన్ను అసోసియేషన్కి చైర్మన్గా ఎంపిక చేయటం సంతోషదాయకంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన ట్రినిటీ హాస్పిటల్ నందు శుక్రవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ జూడో క్రీడను మళ్ళీ ప్రపంచానికి పరిచయం చేస్తానని అన్నారు. ఈ జూడో ఆటను శిక్షణను ప్రతి ఒక్కరికి ఉచితముగా అందించడం జరుగుతుందన్నారు. జూన్ 2వ తేదీన నాయుడుపేటలో జరిగే ఈ జూడో క్రీడలో 40 మంది విద్యార్థులు పాల్గొంటున్నారన్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్, వైస్ చైర్మన్లతో పాటు సభ్యులు పాల్గొన్నారు.
అనేది అత్యంత ప్రజాదరణ పొంది మామూలుగా జనాల్లోకి రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఇప్పటికి ఇద్దరు చైర్మన్లు ఎన్నుకోవడం జరిగింది. ఈ ఇద్దరు చైర్మన్లు కూడా కొంచెం డెవలప్ చేసి వదిలేశారు. తర్వాత గత ప్రభుత్వం కొంచెం దాన్ని క్రీడలను కొంచెం పక్కన పెట్టి ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాంని ప్రవేశపెట్టి దీనికి జూడోలో ఉన్న నిధులన్నీ దానికి మళ్లించడం వల్ల కొంచెం వెనకబడిపోయింది. మరి ఇప్పుడేం చేశారంటే ఈ ప్రోగ్రాంని ముందుకు తీసుకోవడానికి, ప్రజల్లో అవగాహన కల్పించడానికి, విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళని ఆ పిల్లల్ని ప్రోత్సహించడానికి కావాల్సిన అవగాహన కల్పిస్తే ఇది డెవలప్ అవుతుందని, తర్వాత ఏ కార్యక్రమం అయినా ముందు సమాజంలో తీసుకెళ్ళిపోవాలి. సమాజం పాల్గొన్నప్పుడే ఏదైనా ఏ కార్యక్రమమైనా అభివృద్ధి చెందుతుంది, డెవలప్ అవుతుంది. అందుకని ఈ సమాజంలో తీసుకోవాలంటే దీనికి ఏదో ఒక బేస్ కావాలి. ఈ బేస్ అనేది మనకు ప్రస్తుతం మన రాష్ట్రంలో జీబీసీ మీడియా హౌస్ అనేది ఒక సంస్థ ఉంది. వాళ్ళు దీన్ని టేకప్ చేశారు. టేకప్ చేసి ఇది మేము చేస్తాము, ఒక 800 కోట్ల ప్రాజెక్టుతో ఒక 20 సంవత్సరాలు జరగబోయే 20 సంవత్సరాల్లో దీన్ని బాగా డెవలప్ చేసి మన భారతదేశంలోనే కాక మన ఆంధ్రాలో ఒలింపిక్ మెడల్ సాధించే స్థితికి తీసుకురావాలనే ఉద్దేశంతో వీళ్ళు ముందుకు వచ్చారు. మరి వీళ్ళు ముందుకు వచ్చిన దాని వీళ్ళు ఏం చేశారు, దానికి ఒక బాడీని ఏర్పాటు చేసుకున్నారు. ఇంతకుముందు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ పీరియడ్ అయిపోయింది. మూడో వ్యక్తి ఎవరిని చూడాలి చైర్మన్. మరి ఈ ఇదిలో వాళ్ళు మన చిత్తూరు తిరుపతి ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రదేశం తిరుపతి జిల్లాకి చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది.
నమస్కారాలు. ఈ జూడో ఈ ప్రోగ్రాం మన ఏరియాకి ఇక్కడికి ఈయన చైర్మన్గా తీసుకురావడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన టీంలో మేము ఒక సేవకులుగా ఆయనకి వెనకాల వెనుదన్నుగా నిలబడి ఈ జూడో క్రీడని గొప్ప స్థితికి తీసుకెళ్ళి బంగారు పతకాన్ని మన దేశానికి ఒక గిఫ్ట్గా, మనం మన రాష్ట్రానికి ఒక గిఫ్ట్గా ఇవ్వాలని మా అందరూ ఈ కలలు ఈ 8 సంవత్సరాలలో ఈ కలలు నెరవేరాలని ఒక పెద్ద ప్రణాళిక వేసుకొని యుద్ధ ప్రాతిపదిన 8 సంవత్సరాలలో బంగారు పతకాన్ని తీసుకురావాలనే ఒక ధ్యేయంతో మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఇక్కడ రేపు 2వ తేదీ జరగబోయే ఒక ప్రోగ్రాంలో ఈ జూడో నుంచి మనకి డెమో ఇవ్వడానికి జూడో పిల్లలు ఒక 40 మంది పిల్లలు వస్తున్నారు. ఆ పిల్లలతో అందరూ అతిరథ మహారథులు అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి ఈ జూడో అనేది ఏందనేది మన రాష్ట్రానికి మొత్తానికి జూడో అంటే ఒక గొప్ప ఇది, దీంట్లో ఇంత గొప్పతనం ఉందా అని కంటికి కట్టినట్టు చూపించడానికి మా వంతు మేమందరం కృషి చేస్తామని, మేము ఈ చైర్మన్ను వెనువెంట మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తామని మీకు అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా మా ప్యాటర్న్ కమిటీ చైర్మన్కు, ప్యాటర్న్ సభ్యులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎన్నో మన భారతదేశంలో ఎన్నో క్రీడలు ఉన్నాయి. క్రీడలు సమిష్టి క్రీడలు చాలా ఉన్నాయి. అందులో ఇది వ్యక్తిగత క్రీడ అన్నమాట. జూడో అనేది వ్యక్తిగత క్రీడ. దీనివల్ల మానసిక ఉల్లాసము ప్లస్ ఒక ధైర్యం, మానసిక ధైర్యం ఏర్పడుతుంది. దీన్ని ఆస్వాదించేదానికి దేశంలో అందరూ ఉత్సుకతతో ఉంటారు. ఆ విధంగా తీసుకుపోవాలంటే దీనికి సరైనటువంటి శిక్షణ అవసరం. ఇందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో మన గౌరవ నాగూరయ్య గారు చైర్మన్గా ఎంపిక కావటం మనకెంతో గర్వకారణం. ఆయనకి మేమందరం సమిష్టిగా పనిచేసేదానికి సహకరిస్తాము. అదేవిధంగా ఈ క్రీడని ఆస్వాదించేదానికి అందరూ మీ మీడియా ద్వారా దాన్ని పలు విధాలుగా ముందుకు తీసుకుపోయేదానికి సహకరిస్తారని కోరుకుంటూ మా వంతు మేము కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం. Thank you.